Hello everyone, Telangana హిస్టరీలో భాగంగా మనం కుతుబ్ షాహీల చరిత్ర అనే టాపిక్ని నేర్చుకుంటున్నాం. ఈ కుతుబ్ షాహీల చరిత్రను మనం ముఖ్యంగా ఒక ఆరు అంశాలుగా డివైడ్ చేసి నేర్చుకుంటున్నాం. అందులో మనం ప్రీవియస్ వీడియోలో చారిత్రక నేపథ్యం, పురావస్తు ఆధారాలు, శాసనాలు, అదేవిధంగా కుతుబ్ షాహీ పాలకులు అండ్ పరిపాలన, సామాజిక ఆర్థిక పరిస్థితుల్లో భాగంగా పరిపాలన గురించి నేర్చుకున్నాం. మనం ఈ వీడియోలో సామాజిక ఆర్థిక పరిస్థితులు, కుతుబ్ షాహీల కాలంలో సామాజిక ఆర్థిక పరిస్థితుల గురించి నేర్చుకుందాం. సో కుతుబ్ షాహీల కుతుబ్ షాహీల కాలంలో గోల్కొండలో గోల్కొండ రాజ్యంలో ఎక్కువగా మెజారిటీ జనాభా హిందువులే ఉండేవారు. కానీ పరిపాలించింది ఎవరు? ముస్లిం, షియా ముస్లింలు. కుతుబ్ షాహీలు షియా ముస్లింలు దక్షిణ ఇరాన్ నుండి రావడం జరిగింది. వీరు హిందువులు ముస్లింలు సఖ్యత కోసం కుతుబ్ షాహీలు ఎంతగానో కృషి చేసేవారు. స్థానిక సామాజిక వ్యవస్థను, మత ఆచారాలను ఈ కుతుబ్ షాహీలు గౌరవించేవారు. హిందువుల పండుగలను గౌరవించేవారు. హిందూ ముస్లింలు ఐక్యంగా సమైక్యతతో ఉండేవారు. ఈ కుతుబ్ షాహీల కాలంలో అయ్యంగార్ల వ్యవస్థ అనేది ఉండేది. మొత్తం పన్నెండు మంది అయ్యంగార్లు ఉండేవారు. వీరిలో ముఖ్యమైనటువంటి వారు వచ్చేసి ముకుద్దం. ముకుద్దం అంటే గ్రామాధికారి. నెక్స్ట్ కులకర్ణి అంటే కరణం, సహాని అంటే మంగలి, పారిత్ అంటే చాకలి, కుంభార్ అంటే కుమ్మరి, చౌత్రి అంటే వర్తకుల పెద్ద, సుతార్ అంటే వడ్రంగి, వేషహర అంటే ద్వారపాలకుడు. ఈ అయ్యంగార్ల వ్యవస్థ అనేది చాలా ఇంపార్టెంట్. కాంపిటేటివ్ ఎగ్జామ్లో డెఫినెట్ గా వీటి నుంచి మనకి బిట్స్ అడగచ్చు మ్యాచ్ the following రూపంలో. మొత్తం ఎంతమంది అయ్యంగార్లు ఉండేయండి? పన్నెండు మంది అయ్యంగార్లు ఉండే. అందులో ముఖ్యులు ముకుద్దం అంటే గ్రామాధికారి, కులకర్ణి అంటే కరణం, నహాని అంటే మంగలి, పారిత్ అంటే చాకలి, కుంభార్ అంటే కుమ్మరి, చౌద్రి అంటే వర్తకుల పెద్ద, సుతార్ అంటే వడ్రంగి, వేషహార అంటే ద్వారపాలకుడు. ప్రజల్లో నైతిక విలువలు పెంపొందించేందుకు నియమించబడే అధికారిని మహాత్సిబ్ అంటారు. ఏమంటారండి? మహాత్సిబ్ అంటారు. ఇతడు నైతిక విలువలను పెంపొందించేందుకు నియమిస్తారు మహాత్సిబ్ని. కుతుబ్ షాహీలు పరమత సహనం పాటించేవారు. వీరు హిందువుల సాంప్రదాయాలను గౌరవించేవారు. గోల్కొండ రాజ్యంలో అత్యధికంగా జనాభా హిందువులే ఉండేవారు. అండ్ హిందూ ముస్లింల మధ్య సామరస్యత అత్యున్నత స్థాయికి చేరింది. సో వీరు పద్నాలుగు పండుగ పండుగలను జాతీయ పర్వదినాలుగా ప్రకటించారు. ఎవరు? కుతుబ్ షాహీలు. సో గోల్కొండ రాజ్యంలో కుతుబ్ షాహీల పాలనలో వసంత ఉత్సవాలు ఏర్పాటు చేసినటువంటి రాజు ఎవరంటే మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఎవరండి? మహమ్మద్ కులీ కుతుబ్ షా. హిందువులు ముస్లింలు కలిసి మొహర్రం పండుగను జరుపుకునేవారు. మొహర్రం పీర్ల పండుగ అంటారు కదండి మనం, ఆ మొహర్రం పండుగని హిందువులు ముస్లింలు కలిపి జరుపుకునేవారు. ఈ మొహర్రం పండుగను జరుపుకునేవారు ఎవరండి? షియా ముస్లింలు మాత్రమే. అందుకే మనకి ఈ మొహర్రం పండుగ, పీర్ల పండుగ అనేది మన హై తెలంగాణలో, ఎస్పెషల్లీ తెలంగాణలో కనిపిస్తుంది అండ్ ఇరాన్లో కనిపిస్తుంది. ఎందుకంటే వీరు ఇరాన్ నుండే ఇక్కడికి రావడం జరిగింది. ఈ షియాలు, కుతుబ్ షాహీలు దక్షిణ ఇరాన్ నుండి రావడం జరిగింది. సో ఈ హిందువులు ముస్లింలు కలిసి మొహర్రం, పీర్ల పండుగను జరుపుకునేవారు. ఇప్పుడు మనం ఆర్థిక పరిస్థితులు చూద్దాం. ప్రధాన వృత్తి ఏంటండి వీరి కాలంలో? వ్యవసాయం. శూద్రులు వ్యవసాయాన్ని నిర్వహించేవారు. వ్యవసాయం చేసే రైతులను ముఖ్యంగా రెండు రకాలుగా వర్గీకరించారు. అవి కడెం రైతులు, పాయికారి రైతులు. కడెం రైతులు అంటే వీరు శాశ్వత రైతులు, వంశపారపర్యంగా వీరు హక్కులు ఉండేవి కడెం రైతులకి. పాయికారి రైతులు అంటే వీరు శాశ్వత రైతుల నుండి కడెం రైతుల దగ్గర కౌలుకు చేసేవారు. ఎవరండి? పాయికారి రైతులు కడెం రైతుల దగ్గర వీరు కౌలుకు చేసేవారు. సో భూమి రికార్డులలో భూమిని సాగు చేసే వ్యక్తిని రయ్యత్ అని పేర్కొనేవారు. ఈ రయ్యత్ అనే పేరే కాలక్రమేణా రయ్యత్ రయ్యత్ అదే రైతుగా వచ్చింది. ఎలా వచ్చిందండి రైతు అనేది? వారు భూమిని సాగు చేసే వ్యక్తిని రయ్యత్ అని పేర్కొనేవారు. ఇదే కాలక్రమేణా రైతు అని రావడం జరిగింది. సో గోల్కొండ రాజ్యంలో మొత్తం ఇరవై ఒకటి సర్కారులు ఉండేవి. అత్యధిక పరగణాలు గల సర్కారు వచ్చేసి సికాకుల్ సర్కార్, సికాకుల్ సర్కార్. అతి తక్కువ పరగణాలు మెలన్ గూర్చి సర్కార్. సో ఆదాయం పరంగా ఏది పెద్దదండి? కోయిల్కొండ సర్కార్ పెద్దది. అతి పెద్ద సర్కార్ కోయిల్కొండ, కోయిల్కొండ. ఇక్కడ మనకి అతి పెద్ద అని పడింది కింద, అది అతి చిన్న వచ్చేసి మలన్గీర్, అతి చిన్న వచ్చేసి మలన్గీర్. కుతుబ్ షాహీల కాలంలో మనకి మొత్తం భూమి ప్రధానంగా రెండు రకాలుగా వర్గీకరించబడింది. అది జమీందారీ భూములు, హవేలీ భూములు. ఎన్ని రకాలండి? రెండు రకాలు. ఒకటి జమీందారీ భూములు, రెండు హవేలీ భూములు. అదేవిధంగా భూమి శిస్తు వసూలు చేయడం కూడా రెండు రకాలు. ఏంటిదంటే అది వీసబడి పాలు పద్ధతి, వీసబడి పాలు పద్ధతి. భూమి రెండు రకాలు. ఏంటిదండి? జమీందారీ భూములు, హవేలీ భూములు. అదేవిధంగా భూమి శిస్తు కూడా రెండు రకాలు. సో నీటిపారుదల చూద్దాం. కుతుబ్ షాహీల కాలంలో వ్యవసాయం కోసం అత్యధికంగా ప్రాధాన్యత ఇచ్చేవారు వీరు. వీరు మెరుగైనటువంటి నీటిపారుదల సౌకర్యాలను రైతుల వ్యవసాయం కోసం కల్పించేవారు. వీరు చెరువు చెరువులు కాలువలు త్రవ్వించడంతో పాటు ఆల్రెడీ ఉన్నటువంటి వాటికి మరమ్మతులు కూడా చేయించేవారు. ఈ పానగల్ శాసనం, పానగల్ చెరువు శాసనం ప్రకారం పానగల్ చెరువుకు మరమ్మతులు చేసినటువంటి రాజు ఎవరండి? ఇబ్రాహీం కులీ కుతుబ్ షా. ఇబ్రాహీం కుతుబ్ షా ఈ పానగల్ చెరువు శాసనం ప్రకారం పానగల్ చెరువుకి మరమ్మతులు చేయించాడు. రైట్. నీటిపారుదలలో ఏముందండి మనకి? వ్యవసాయం కోసం కుతుబ్ షాహీలు అత్యధికంగా ప్రాధాన్యతనిచ్చేవాళ్ళు. వీరు మెరుగైనటువంటి నీటిపారుదల సౌకర్యాలను కూడా కల్పించేవారు. చెరువులు కాలువలు త్రవ్వించడంతో పాటు ఆల్రెడీ ఉన్న వాటికి మరమ్మతులు కూడా చేయించేవారు. ఈ పానగల్ శాసనం ఎవరిదండి? పానగల్ చెరువు శాసనానికి మరమ్మతులు చేయించిందని ఎవరు చెప్పారు? పానగల్ చెరువుకి ఇబ్రాహీం కుతుబ్ షా మరమ్మతులు చేయించాడని పానగల్ చెరువు శాసనం ప్రకారం తెలుస్తుంది. సో వ్యాపారం వాణిజ్యం గురించి వస్తే వర్తకం ముఖ్యంగా జరిపేది అరబ్బులు. వీరి కాలంలో, కుతుబ్ షాహీల కాలంలో వర్తకం జరిపేది ముఖ్యంగా విదేశీయులు ఎవరండి? అరబ్బులు. వీరి కాలంలో స్థానికంగా వాణిజ్యం నిర్వహించే వారిని కోమట్లు అని పిలిచేవారు. ఏమని పిలిచేవారండి? కోమట్లు అని పిలిచేవారు. రేవు పట్టణాల్లో శిస్తు వసూలు చేసే అధికారం వేలం పాటలో కొనేవారు. సో రేవు యొక్క ప్రధాన అధికారిని ఏమనేవారండి? షాబందర్ అనేవారు. వీరి కాలంలో ముఖ్య రేవు పట్టణం వచ్చేసి మచిలీపట్నం. ఇది ప్రీవియస్ క్వశ్చన్ అండి. ముఖ్య రేవు పట్టణం ఏది అని మచిలీపట్నం. సో ఎవరండి వీరి కాలంలో ముఖ్యంగా వర్తకం చేసేది? అరబ్బులు. స్థానికంగా వాణిజ్యం చేసేవారు కోమట్లు. రేవు పట్టణాల్లో శస్తు వసూలు చేసే అధికారాన్ని ఎలా కొనేవారండి? వేలంపాటలో ఎక్కువగా పాడి దక్కించుకునేవారు. రేవు ప్రధానాధికారి ఎవరండి? షాబందర్. ప్రముఖ రేవుపట్నం ఏది? మచిలీపట్నం. ఈ పాయింట్స్ అన్ని కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. సో గోల్కొండ రాజ్యంలో వజ్రాల వ్యాపారం అనేది అత్యున్నత స్థితిలో ఉండేది. వజ్రాలు, అందుకే మన గోల్కొండ రాజ్యంలో అన్ని రకాల అసలు నాణ్యమైనటువంటి వజ్రాలు లభించేవి. కృష్ణానది వెంబడి దాదాపు ఇరవై మూడు వజ్రాల గనులు ఉండేవని చరిత్రకారుల యొక్క ఆ చరిత్రకారులు చెప్పేవారు. ఇందులో అతి ముఖ్యమైనటువంటి వజ్రాల గని వచ్చేసి కొల్లూరు గని. ఎక్కడుందండి ఇది? ఈ కొల్లూరు గని గుంటూరు జిల్లాలో ఉంది. ఇది అత్యంత ప్రఖ్యాతి చెందినటువంటి కోహినూరు వజ్రం ఇక్కడే దొరికింది. ఎక్కడ దొరికిందండి? ఈ కొల్లూరు గనిలోనే కోహినూరు వజ్రం లభించడం జరిగింది. వజ్రాల పరిశ్రమ తర్వాత గోల్కొండ రాజ్యంలో అతి ముఖ్యమైనటువంటి మరొక పరిశ్రమ ఏంటంటే నేత పరిశ్రమ. సో వజ్రాల పరిశ్రమ ద్వారా తర్వాత అతి ముఖ్యమైన పరిశ్రమ నేత పరిశ్రమ. ఎక్కడ దొరికిందండి కోహినూరు వజ్రం? కొల్లూరు గనిలో దొరికింది. ఈ కొల్లూరు గని ఎక్కడుందండి? గుంటూరు జిల్లాలో ఉంది. సో అత్యధికంగా నాణ్యమైనటువంటి వజ్రాలు మన గోల్కొండ రాజ్యంలో దొరికేవి. కృష్ణానది వెంబడి అత్యధికంగా మనకి ఈ వజ్రాలు లభించేవి. ఇప్పటికి కూడా మనం ఆంధ్రాలో వజ్రాల వేట జరుగుతుంది, మీరు చూస్తూనే ఉంటారు న్యూస్ లో. సో నౌకా నిర్మాణ పరిశ్రమ కూడా చాలా ప్రాముఖ్యం పొందింది ఈ కుతుబ్ షాహీల కాలంలో. దీనికి ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏంటండి? నర్సాపురం. నర్సాపురంలో నౌకా నిర్మాణ పరిశ్రమ కూడా ఉంది. తేవినెట్ అనే చరిత్రకారుడి ప్రకారం కుతుబ్ షాహీల కాలంలో కేవలం రాగి నాణాలు మాత్రమే ఉండేవని తేవినెట్ చెప్పాడు, తేవినెట్ అభివర్ణించాడు. రాజ్యంలో చలామణి అయ్యే బంగారు నాణాలు ఏమనేవారండి? హొన్ను అని పిలిచేవారు. విదేశీయులు ఈ బంగారు నాణాలని పగోడా అని కూడా పిలిచేవారు. విదేశీయులు ఏమని పిలిచేవారండి? పగోడా అని పిలిచేవారు. ఇతర నాణాలు కూడా ఉండేవి. అవి ఏంటంటే ఫనం, తార్, కాస్. ఫనం, తార్, కాస్. సో నౌకా నిర్మాణ పరిశ్రమ బాగా ప్రా బాగా ప్రాముఖ్యం పొందింది. అది ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏదండి? నర్సాపురం. తేవినెట్ అనే చరిత్రకారుడి ప్రకారం కుతుబ్ షాహీ కాలంలో కేవలం రాగి నాణాలు మాత్రమే ముద్రించేవారు. రాజ్యంలో చలాని చలామణి అయ్యే బంగారు నాణాలను హొన్ను అని పిలిచేవారు. విదేశీయులు హొన్ను అనే బంగారు నాణాన్ని పకోడా అని పిలిచేవారు. ఇతర నాణాలు ఏంటి అండి? ఫనం, తారు, కాస్. ఇవన్నీ కూడా మనకి రన్నింగ్ నోట్స్ నుంచి ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. అన్ని పాయింట్స్ కూడా ఏవి మిస్ చే ఏవి మిస్ చేయడానికి వీల్లేదండి. ఎవ్రీ పాయింట్ అనేది మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్లో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ కుతుబ్ షాహీలు మనకి స్కోరింగ్ టాపిక్, మస్తు క్వశ్చన్స్, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఈ కుతుబ్ షాహీ నుంచి అడగడం జరుగుతుంది. కాబట్టి నేర్చుకునే ప్రయత్నం చేయండి. సో మిగతా అంశాలు మిగతా అంశాలు మనకి కవులు, సాహిత్యం అనేది నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. So thank you so much for watching. So please do subscribe to V R Educators. Thank you.